కల్లారా లే శివప్రసాద్, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు నరుకుతా నరుకుతా. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమి, నువ్వు డీటీసీ అయితేనేమి, నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నరుకుతానే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్ని వేసి రిపేర్ చేసాం పెట్టండి, నరుకుతా. ఏం చేస్తారా? లే శివప్రసాద్, డిటిసి ఇప్పుడు ఏడే ఉంటావు, నీ బతుకు తెలుస్తా. 302 చేస్తే ఏమైంది? 90 రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. జిఎస్టీ కట్టాం నీ అమ్మ నా కొడక. ఈ గడ్డ ఏందనుకుంటారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. లే కమిషనర్లు పోతారా, ఎవరిని స్పేర్ చేయను. ఆ అట్టిగా అయితే అది ఆడిది. మీరు రిక్వెస్ట్ చేయండి అమ్మా. నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. నేను.